నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్వామి మైత్రేయ గారు. వారు నలభై ఐదు సంవత్సరాల నుంచి ధ్యాన మార్గంలో ఉండి ఎంతో మందికి ధ్యాన మార్గాన్ని చూపించి ఆధ్యాత్మిక పరంగా ఎన్నో మంచి విషయాలను మనందరికీ తెలియజేస్తూ వారి పుస్తకాల రూపంలో మరెన్నో మంచి విషయాలను మనందరికీ అందిస్తున్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
సార్, ఆనందం ఆనందం అంటూ ఉంటాం సార్. అసలు నిజంగా ఆనందం అనేది ఎక్కడ ఉంది సార్? మనం ఆనందాన్ని ఎక్కడ వెతుక్కోవాలంటారు?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. ఆనందం అంటే మన ఆత్మస్థితే.
ఓకే,
ఆత్మ ఎక్కడుంటుంది? మనలోనూ ఉంటుంది.
మన లోపల.
కానీ ఈ విషయం తెలియక మనం మనస్సు తాలూకా డిజైర్స్ని ఫుల్ఫిల్ చేయాలి అని వెళ్తూ ఉంటాం.
ఓకే.
మనసు అంటే ఏంటమ్మా? కోరిక, ఒక థాట్, ఒక డిజైర్.
అవును.
అంటే ఒక డిజైర్ ఫుల్ఫిల్ కావాలి అనుకొని అయిన వెంటనే మనకు ఆనందం వస్తున్నది.
అవును.
చిన్న పిల్లవాడు ఎగ్జామ్ పాస్ అయితే ఆనందంగా ఉంటాడు.
అవును.
ఆరు ఒక పెద్ద ఆయన ఒక ఇండస్ట్రీ పెట్టాడు, టార్గెట్ ఒక వంద కోట్లు రీచ్ అవ్వగలి, అది ఆనందంగా ఉంటుంది అని రీచ్ అయిన రోజు ఆనందంగా ఉన్నాను అనిపిస్తుంది.
అవును సార్.
లేకపోతే ఒక కొత్త కారు, లేకపోతే ఒక కొత్త ఇల్లు, ఒక గేమ్ గెలవటము, ఇలా ఎన్నో విషయాలు ఉంటాయి. అన్ని విషయాల్లో ఒకటి కామన్గా కనిపిస్తుంది ఏంటంటే మనసు, కోరిక, అది ఫుల్ఫిల్ అవ్వాలి.
కోరిక,
ఆ ఫుల్ఫిల్ అయిన రోజు మనకు ఆనందం వస్తుంది.
హ్యాపీనెస్.
అసలు ఏం జరుగుతుందంటే మనసు అంటే ఒక అలజడి.
ఓకే.
ఈ అలజడి ఎప్పుడైతే ఉంటుందో అప్పటి వరకు మీకు అన్వేషణ, పరుగు అన్నీ ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే కోరిక తీరిపోయిందో మనసు ఆగిపోతుంది. అంటే మనసు ఆగిపోయి ఏం జరుగుతుంది? మనసు వెళ్ళి ఆత్మతో ఐక్యం అవుతుంది. మనసు ఆగిపోతుంది. అప్పుడు మీకు ఆనందం వస్తుంది. అంటే ఆనందం ఎక్కడుంది? మనసులో లేదు, ఆత్మలో ఉంది.
మనస్సు కోరిక తీరటంలో. ఓకే.
మనసు ఆగిపోయి ఆత్మతో ఐక్యం అయిపోతే మనసుని అప్పుడు ఆనందంగా ఉంటుంది.
మరైతే మనం ఆత్మని హ్యాపీ చేసుకుంటే సరిపోతుంది కదా సార్?
భలే చెప్పారు. ఏంటి అంటే మనం ఎండలో పరిగెడుతున్నాం, నీడకి వెళ్తే ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళీ ఎండలో పరిగెడతాడు, మళ్ళీ నీడకి చేరతాడు. అసలు యాక్చువల్గా ఏం జరుగుతుంది ఇక్కడ, సీక్వెన్స్ ఏంటి అంటే నీడలో ఆనందంగా ఉంది అంటే ఆత్మలో ఆనందంగా ఉంది.
హ్మ్.
మనం మనస్సుకు దగ్గరికి వెళ్ళిపోయి కోరికలను తీర్చే యంత్రాంగంలో చిక్కుకుని అసలు విషయాన్ని మర్చిపోతున్నాం.
హ్మ్. అవును సార్.
అంటే ఆనందం ఎక్కడెక్కడ మీరు ఎన్నో సిచ్యువేషన్స్ చూడండి.
ఆ!
ఒక గేమ్ ఆడుతున్నారు, అప్పుడు ఏమైంది?
అవును.
ఆ గేమ్ ఆడేటప్పుడు ఆ ప్రాసెస్ ఉంటుందే, ఆ ప్రాసెస్లో మీరు సంపూర్ణంగా ఉండి ఆ గేమ్ విన్ అయినప్పుడు కాదు ఆనందం, ఆ ప్రాసెసే ఆనందం.
హ్మ్. హ్మ్. నిజమే సార్.
అసలు మనసు అనేది చూడండి కొన్ని విషయాల్లో ఆగిపోతుంది అన్నమాట. మీరు డాన్స్ వేశారు,
హ్మ్. ఆ!
ఆనందంగా ఉంటారు.
హ్మ్.
ఒక గేమ్ ఆడుతున్నారు, ఆనందంగా ఉంటారు.
హ్మ్.
అంటే ఏం జరుగుతుంది? ఆరు ఒక పెద్ద పెద్ద ఆయన ఆయన ఫ్యామిలీ లైఫ్లో ఉన్నాడు, ఆనందంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఏం జరిగింది ఇక్కడ అంటే, ఎప్పుడెప్పుడు ఆనందంగా ఉన్నారంటే అప్పుడు మనసు ఉండదు,
ఆ! ఓకే.
మనసు ఆగిపోతుంది.
హ్మ్.
ఈ మనసు ఆగిపోయేటప్పుడు ఆనందంగా ఉంటుందనేది తెలియక మనసు కోరికల్ని తీర్చుకోవడానికి ప్రయాణం చేస్తూ ఉంటాడు మనిషి.
ఓకే.
అంటే అసలైన విషయం ఏంటంటే సెల్ఫ్ రియలైజేషన్లోనే ఆనందం ఉంది, ఆత్మలోనే ఆనందం ఉంది.
హ్మ్.
సత్ చిత్ ఆనంద.
ఓకే.
సత్ అంటే ఈ క్షణం, చిత్ అంటే మనసు.
హ్మ్.
ఈ క్షణంలో ఐక్యమయ్యేటప్పుడు ఆనందంగా ఉన్నారు.
హ్మ్.
సత్యం శివం సుందరం అంటే ఏంటి?
సుందరం. హ్మ్.
ఈ క్షణంలో ఎప్పుడైతే అదే దైవత్వం మాట, here And now, ఈ క్షణం సంపూర్ణంగా ఈ క్షణం ఉండేటప్పుడే ఆనందంగా ఉంటారు.
okay. హ్మ్. ఓకే.
The secret is ఆత్మానందమే, సచ్చిదానందమే ఆత్మానందం.
హ్మ్. ఆత్మానందం. ఓకే. అంటే ఏం చేయాల్సి ఉంటుంది సార్? అంటే ఎవరికి వాళ్ళు రియలైజ్ అవ్వడమేనా దీనికి? ఏదైనా సాధన చేయాల్సి ఉంటుందంటారా?
సాధన చేయాలి.
హ్మ్.
ఏంటది?
హ్మ్.
ధ్యానం.
ఓకే.
మనకేంటంటే మనస్సుతో అంటే కోరికలతో, ఆలోచనలతో, ఎప్పుడూ ఆలోచనలేనమ్మా మనకి.
హ్మ్. అవును సార్.
ఉదయం ఆలోచనలు, రాత్రి కలలు, అది కూడా ఆలోచనే.
హ్మ్. అవును. హ్మ్.
పడుకున్న తర్వాత వచ్చేది ఆలోచన, అది కల.
ఓకే.
ఉదయం వచ్చేది ఇది కల, పగటి కల, రాత్రి కల.
హ్మ్. రాత్రి కల. ఓకే.
కలలు ఉన్నాయి అంటే మీరు ఆనందంగా ఉండరు.
హ్మ్.
ఎందుకని? మనసు ఉంటే మీరు ఆనందంగా ఉండలేరు.
హ్మ్.
ధ్యానం అంటే ఏంటి అంటే మనసుని తీసివేయటమే చిత్తవృత్తి నిరోధ అని అంటారు.
హా! హ్మ్.
అంటే మైండ్ తాలూకా మాడిఫికేషన్స్ని మనం తీసేసామనుకో అమ్మా, మీరు ఆనందంగా ఉంటారు.
ఆ! ఓకే.
ఇదే యోగం అంటే.
హ్మ్.
ప్రాణాయామం చేసేది ఇందుకే, ధ్యానం చేసేది ఇందుకే, సమాధిలోకి వెళ్ళేది ఇందుకే, సెల్ఫ్ రియలైజేషన్ రియలైజేషన్ చేసేది ఇందుకే.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఆత్మదర్శనం గురించే ఇదంతా.
అంటే ధ్యానం, ప్రాణాయామం చెయ్యాలి అంటున్నారు కదా సార్, ఏ రకంగా చేయాలి సార్? అంటే కొత్తగా చేయాలని అను- అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
ఏమి లేదమ్మా, చాలా వెరీ వెరీ సింపుల్.
హ్మ్.
మనం ఏదైతే అడ్డుగోడ, ఏదమ్మా అడ్డుగోడ?
హ్మ్.
మనస్సు.
ఆ!
ఓకే, మనసుని తీయాలి అంటే ఏంటి?
హ్మ్. అడ్
ఆలోచనల తాలూకా ప్రవాహాన్ని ఆపడమే.
ఓకే.
వృత్తి ప్రవాహ ఇతి మనః.
హ్మ్.
ఈ flow of thoughts is mind కదా.
అవును సార్.
మనకి ఆత్మకి మధ్యలో ఏదొస్తుందంటే మనసు వస్తుందమ్మా.
హ్మ్. ఓకే.
చిన్నపిల్లవాడు చూడండి, ఎప్పుడు ఆనందంగా ఉంటాడు.
హ్మ్.
ఎందుకు ఆనందంగా ఉంటాడు?
వాడికి ఏ ఆలోచనలు ఉండవు సార్, కల్మషం లేకుండా ఉంటాడు.
ఆలోచనలు ఉండవు, కల్మషాలు ఉండవు, మనసు అనేది ఉండదు.
హ్మ్. ప్రశాంతంగా ఉంటుంది.
అంటే ఒక పువ్వు చూశాడు, ఆ పువ్వులో సంపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ పువ్వులోనే ఉంటాడు.
ఆ! అవును.
చూపు,
హ్మ్.
వాసన, వినికిడి, టేస్టు, స్పర్శ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడనమాట.
హ్మ్. ఆ!
వాడికి ఆత్మకు మధ్యలో ఆలోచన అనేది లేదు.
ఓకే.
ఈ క్షణంలో సంపూర్ణంగా ఉండటమే చిన్నపిల్లవాడమ్మా.
హ్మ్.
అందుకనే చిన్నపిల్లవాళ్ళు దేవుడితో సమానమైన ఎందుకంటావంటే ఈ క్షణంలో ఉండగలడు.
హ్మ్.
వాడికి చాక్లెట్ ఇవ్వండి, ఇదంతా చాక్లెటే, షర్ట్ అంతా చాక్లెటే, బట్ దేవుళ్ళ చాక్లెట్ తింటాడు.
ఆ! అవును సార్. హ్మ్.
ఒక ఆట ఆడుతున్నాడు, దేవుళ్ళ ఆట ఆడతాడు.
ఆ!
చిన్న పిల్లవాడిని ఏడ్చేడు అనుకోండి, ఈ టాప్ ఎగిరిపోద్ది.
హ్మ్. అవును.
సంపూర్ణత్వం.
హ్మ్.
ఆడుకుంటున్నాడు, మీరు డిస్టర్బ్ చేయాలేమో కానీ ఆడికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్
హ్మ్. అంతే. వాడు కనిపించే వరకు వాడు చేయాల్సిన పని చేస్తూనే ఉంటాడు.
అంతే. అయితే దీనికి ఏ అడ్డుగోడ అయితే మనకి మనసు అడ్డుగోడ ఏదైతే ఏదైతే ఉందో దాన్ని సంపూర్ణంగా నిర్మూలించడానికి మనం కొన్ని ఫోకస్ చేస్తామమ్మా.
హ్మ్. ఓకే.
మనకి ఒక విషయం ఏంటి అంటే, ఎప్పుడైనా ఆలోచన వచ్చింది అంటే, అంటే ఈ మనసులో అలజడి వచ్చింది అంటే ప్రాణంలో కదలికలు మారుతాయమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ప్రాణంలో చంచల ప్రాణం, అచంచల ప్రాణం.
హ్మ్. ఓకే.
అచంచల ప్రాణం ఉండేటప్పుడు మనసు కుదుటగా ఉంటుంది.
హ్మ్.
బాగా ఎక్సైటెడ్గా ప్రాణం కదిలిస్తూ ఉంటే, ప్రాణం బాగా అంటే అపానం కిందకి వెళ్ళిపోయి ఆ ప్రాణం తగ్గిపోయి అధోముఖంగా మనం వెళ్ళిపోయేటప్పుడు ఏమవుతుందంటే ఈ ప్రాణం తగ్గి బ్లాక్స్ మనలో ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
ఈ బ్లాక్స్ ఉండేటప్పుడు మనం ఆనందంగా ఉండలేము, ఆలోచనల్ని ఆపలేము.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఏం చేస్తామంటే ధ్యాన మార్గంలో ఫస్ట్ ముందు ప్రాణాయామాలని బాగా చేసుకోవాలి.
హ్మ్.
అంటే మీరు వినే ఉంటారు ఆసనాలు,
ఓకే. అవును సార్.
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని ఎనిమిది లెవెల్స్ ఉంటాయమ్మా.
ఓకే.
యమ నియమ అంటే ఏంటంటే social code of conduct, personal code of conduct.
హ్మ్.
ఆసన అంటే స్థిరం సుఖం ఆసనం. ఏం చేస్తుంది?
ఓకే. హ్మ్.
బాడీలో కదలిక ఉందనుకోండి, అప్పుడు ప్రాణంలో కదలిక ఉంటుంది.
హ్మ్.
ప్రాణంలో కదలిక ఉందనుకోండి, బ్రెత్లో కదలిక ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బ్రెత్లో కదలిక ఉందనుకోండి, ఆలోచనలో కదలిక ఉంటుంది.
ఓకే.
ఆలోచనలో కదలిక ఉందనుకోండి, ప్రశాంతత ఉండదు.
హ్మ్. ఉండదు.
అంటే ఏ టెక్నిక్ అయినా శివుడు నూట పన్నెండు రకాల ధ్యాన పద్ధతులు నేర్పుతాడు విజ్ఞాన భైరవ తంత్రాలు.
హ్మ్. ఓకే.
ఎన్నో ఉంటాయి.
హ్మ్.
ఆ టెక్నిక్స్ ఏంటంటే ఇవన్నీ ఒక టూల్స్. ఈ టూల్స్ గురుముఖంగా మనం నేర్చుకోవాల్సి ఉంటుందమ్మా.
హ్మ్. ఓకే.
చాలామంది చాలా విషయాలు చెప్తూ ఉంటారు, దగ్గరలో ఉన్న సెంటర్కి వెళ్ళొచ్చు.
హ్మ్. ఓకే.
కానీ మనం ఈ ప్రాణాయామ జాగ్రత్తగా చేసుకొని, అంటే ప్రాణాయామాలు మనకి పంచ ప్రాణాలు, ఉప ప్రాణాలు అని ఉంటాయి.
హ్మ్. ఓకే.
ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, నాగము, కూర్మము, కృకరము, ధనంజయము, దేవదత్తము అని ఉపప్రాణాలు, ప్రాణాలు అని ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఒక్కొక్క ఏరియాలో మూవ్ అవుతుంటాయి.
హ్మ్.
వాటి మూమెంట్లో కరెక్ట్గా లేదనుకో అమ్మా,
ఆ!
సో మనకి అలజడి స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
అంటే ధ్యానం చెయ్యాలి అంటే ప్రాణాయామాలు కరెక్ట్గా రావాలి.
కరెక్ట్‌గా రావాలి. హ్మ్.
ప్రత్యాహారం అని దీని తరువాత ప్రాణాయామ తర్వాత ప్రత్యాహారాన్ని చెప్తాం.
హ్మ్.
ఈ ప్రత్యాహారం అంటే ప్రత్యేకమైన ఆహారం.
ఓకే.
ఏంటి అంటే మన కళ్ళు బయటకు వెళ్తున్నాయి, ముక్కు బయటకు వెళ్తుంది, చెవు బయటకు వెళ్తుంది, నోరు బయటకు వెళ్తుంది, చర్మం బయటకు వెళ్తుంది, అన్నీ బయట వాటిని గ్రహించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు దాన్ని ఇన్వర్ట్ చేసే ప్రక్రియనే ప్రత్యాహారం అంటాం అన్నమాట.
ప్రా ఓకే.
తరువాత కాన్సన్ట్రేట్ చేపిస్తామమ్మా.
హ్మ్.
లోపలికి వెళ్ళి అన్నీ చేసిన తర్వాత ధారణ అని దేశబంధశ్చిత్త ధారణ, అంటే ఒక ప్రదేశాంతో లైక్ లాక్ చేయటం, ఇది ధారణ అంటన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఆహా!
ధారణ తర్వాత ధ్యానం అనే ప్రాసెస్ తెలుస్తుంది.
ఓకే.
ఈ ధ్యానం అనేది ఏంటంటే ధారణ తాలూకా ఎక్స్టెన్షన్. ధార అనే ధారణ అంటే పాయింట్ అయితే ధ్యానం అనేది ఒక లైన్ లాగా.
హ్మ్. ఓకే.
తత్ర ప్రత్యేకతానత ధ్యానం అంటే the flow of awareness is ధ్యాన.
హ్మ్. ఓకే.
అవేర్నెస్ తాలూకా ఫ్లో ధ్యానం అంటన్నమాట.
హ్మ్.
సమాధి అంటే ఏంటంటే త్రీ డైమెన్షనల్ అవేర్నెస్ అనమాట సమాధి.
హ్మ్. ఓకే.
తదైవ అర్ధమాత్ర నిర్భాస స్వరూప శూన్యమేవ సమాధి.
హ్మ్.
అంటే the witnesser, witnessed, విట్నెస్సింగ్ అన్నీ ఒకటే ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అద్వైతంలోకి వెళ్ళిపోతారు.
ఓకే.
ఇదంతా ఒక ప్రాసెస్ అమ్మా. షార్ట్గా ఒక టెక్నిక్ చెప్పేదానికి లేదు.
ఓకే.